RRR 2 చేస్తారా? ఉపాసన ప్రశ్నకి స్పందించిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎన్టీఆర్ చరణ్ అల్లరి తెగ వైరల్గా మారుతోంది. ఉపాసన ఇలాంటి ప్రశ్న అడిగేసరికి అభిమానుల్లో కూడా ఎక్కడలేని ఉత్కంఠలు మొదలయ్యాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయం ఏంటంటే, దర్శకధీరుడు Rajamouli, mega power star Ram Charan, man of masses NTR ప్రస్తుతం లండన్లో సందడి చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రతిష్టాత్మకమైన రాయల్ ఆల్బర్ట్ హాల్లో RRR చిత్ర లైవ్ కాస్టర్ ప్రీమియర్ ప్రదర్శన జరుగుతోంది. ప్రపంచ వేదికలపై RRR చిత్రానికి దక్కిన మరో గౌరవం ఇది. అయితే ఈ సందర్భంగా రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇద్దరూ తమ కుటుంబాలతో లండన్లో సందడి చేస్తూ ఉన్నారు. రాయల్ ఆల్బర్ట్ హాల్ నుంచి వస్తున్న దృశ్యాలు ఫ్యాన్స్ని ఆకట్టుకుంటున్నాయి. తాజాగా మరో క్రేజీ వీడియో బయటికి వచ్చేసింది. రామ్ చరణ్ సతీమణి ఉపాసన స్వయంగా ఈ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇంతకీ ఈ వీడియోలో ఏముందంటే, ఎప్పటిలాగే రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇద్దరు రాజమౌళిని ఆట పట్టిస్తూ కనిపించారు. వాళ్ళిద్దరి అల్లరిని రాజమౌళి భరించలేకపోతుండడం సరదాగా అనిపిస్తోంది. అక్కడే ఉన్న ఉపాసన రాజమౌళిని ఒక ఆసక్తికరమైన ప్రశ్న అడిగింది. రాజమౌళి గారు, ఇప్పుడు మీరు RRR 2 చేస్తారా అని ప్రశ్నించింది. దీనికి రాజమౌళి ఎస్ అని సమాధానం ఇచ్చేశారు. వెంటనే ఉపాసన గాడ్ బ్లెస్ you అని స్పందించింది. ఈ వీడియో ఇంటర్నెట్లో తెగ వైరల్గా మారుతోంది. RRR 2 ఉంటుందని రాజమౌళి సరదాగా తెలిపారా, లేక నిజంగానే ఆయన మైండ్లో RRRకి సీక్వెల్ ఆలోచన ఉందా అనేది తెలియాల్సి ఉంది. మొత్తంగా అయితే మరోసారి RRR 2 చర్చ ఫ్యాన్స్లో మొదలైందని చెప్పాలి. రాయల్ ఆల్బర్ట్ హాల్లో ఎన్టీఆర్, చరణ్ మరోసారి తమ బాండింగ్ చాటుకున్నారు. స్క్రీన్పై నాటు నాటు వస్తున్న సమయంలో చరణ్, ఎన్టీఆర్ ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని కనిపించారు. రాయల్ ఆల్బర్ట్ హాల్లో వేదికపై చరణ్ ఎన్టీఆర్కి అడ్వాన్స్ బర్త్డే విషెస్ చెప్పిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఎన్టీఆర్ కూడా రామ్ చరణ్ గురించి మాట్లాడుతూ, చరణ్ లాంటి బెస్ట్ డాన్సర్తో నాటు నాటు సాంగ్లో డాన్స్ చేయడం మర్చిపోలేని అనుభూతి అని తెలిపారు. మొత్తానికైతే వీటికి సంబంధించినటువంటి ఫోటోలు అలాగే వీడియోలు నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.